వాళ్ళు చేస్తారు, మళ్ళీ వాళ్ళకి మీరు సెక్యూరిటీ ఇస్తారా? ఎక్కడ పొమ్మంటున్నారండి? ఆ వెహికల్ పంపించండి అది.
అయ్యే రెండు వెహికల్ అంతే.
సరే, మాకు మంచిగా లేదు, హెల్త్ బాగలేదు, రాత్రి నుంచి మీరు వర్రిస్తున్నారు. పోండి, మీరే పోండి, తీసుకోండి, రిటర్న్ తీయండి, వెహికల్ తీయండి.
ఇప్పుడు పర్మిషన్ ఇచ్చుడే.
కాదు
వెహికల్ కాంగ్రెస్ వాళ్ళు పోవడానికి పర్మిషన్ ఉంటది. పోలేదా వాళ్ళు? వాళ్ళు ప్రజాప్రతినిధులు కా అవునా కాదా? వాళ్ళకు ఒక ల్యాండ్ ఆర్డర్, మాకు ఒక ల్యాండ్ ఆర్డరా?
చెప్పినాం కదా, రాత్రి నుంచి ఉన్నారు, ఎట్లుంటుంది చెప్పండి.
సొంత మండలి మేడం పుట్టింది. హలో చెప్పండి. మరి వాళ్ళు ఏంది ఒకటే వెహికల్ పోయిందా?
మరి ఎందుకు పంపిస్తలేరండి? పంపిస్తలేరు. ఒకటే వెహికల్ పోయిందా?
నైట్ నుంచి ఇబ్బంది పెడుతున్నారు.
ఎక్కడ పంపిస్తున్నారండి?
నైట్ నుంచి అక్కడ ఇంట్లో వందల మంది పోలీసులు ఏమన్నా నక్సలైట్లా, ఏమన్నా టెర్రరిస్టులు అనుకుంటారా?
పంపించండి. అరే ఒక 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 విద్యార్థి చనిపోతే ఇంత
ఆయన అక్కడ బ్రదర్ ఇట్లండి, ఇట్లండి, మీరు పంపిస్తే రండి.
కాదు సార్, మీరు చూడండి, నేను ప్రస్తుతానికి మరి నేను మేడం ఎలా పంపిస్తా సార్? మేడంతో పంపించండి, లేకపోతే మాతోనే మేడం ఉంటది.
చెప్తారు దాన్ని.
మేడం కూడా రారు, మేడం కూడా రారు సార్.
సుందర్ చెప్పు.
మీ వెహికల్ పంపిస్తాను, మీ ఫ్రెండ్స్ అందరూ పంపిస్తాను.
మీకు వెనక వెహికల్ కూర్చోరండి. మీరు వెనక మీరు వెనక వెహికల్ కూర్చోరండి.
సార్తో మాట్లాడండి, సార్తో మాట్లాడి పంపిస్తాం. మీరు రండి, సార్తో మాట్లాడండి.
మీరు వెనక వెహికల్ కూర్చోరండి.
మేడం మీరు కూర్చోండి, మేడం వాళ్ళు పంపిస్తాం.
వెనక వెహికల్ కూర్చోండి.
సార్, ఎందుకు అట్లా గుంజి పడేస్తున్నారు?
మీడియా ఈయన మీడియాని ఆపుకున్నారు కదా.
ఎందుకు చూస్తున్నారు సార్? అసలు ఏం జరుగుతుంది సార్ ఇక్కడ? ఎందుకు చూస్తాను?
నాకు అర్థం కాలేదు.
ఎందుకు సార్ మరి
అచ్చా అచ్చా, ఏం కాదులే, అక్కడ వాళ్ళు చూసుకుంటారు.
ఆయన పర్సనల్ గా ఆయన
ఆ.
అలా ఇచ్చేటోని మరీ గుంజి.
పని చేసుకుంటారు. ఏం లేదు.
ఏ నేను చెప్తా నేను చెప్తా ఇక్కడ ఓకే ఓకే.
ఇప్పుడు మేము ఇక్కడ ఆగిపోయినాం కదా సార్, ఇప్పుడు మేము ఇక్కడ ఆగిపోయినాం కదా.
రాణా ప్రతాప్ చూడు, ప్రిన్సిపల్ ఎవరో చూడండి, చెప్పండి.
తెలియదా మీకు లోకల్ ఇటామనా?
సార్ చెప్పండి, పిలవండి, ఏమన్నా దానికి.
పెద్ద వెనక ముందు
రేపటి నుంచి కూడా కాంగ్రెస్ వాళ్ళకి ఏ ప్రెస్ వాళ్ళు కూడా ఇప్పుడు అంటే ఇక్కడ ఏమైనా ఏం చేస్తున్నారని చెప్పండి. వాళ్ళు ఉన్నట్టు రాయడానికి కూడా లేదా?
జరిగిందే రాస్తున్నారా, జరగంది రాస్తున్నారా?
ఏమన్నా కల్పితం చేసి రాస్తలేరు కదా.
ఫుడ్ పాయిజన్ అయ్యే చనిపోయింది. ఏమున్నాయి సార్, ఇంకో ఒక వన్ టూ అవర్స్ అయితే అయిపోతుంది కారు.
మరి ఏమన్నా మీరు విషం పెట్టినరా ప్రభుత్వం?